తప్పు చేస్తూ మంచి చేస్తున్న వాళ్ళు ఉన్నారు, కానీ అది మంచి కాదు. ఎందుకంటే వాళ్ళు చేసే మంచి ఎందుకు తెలుసా? ఈ సంవత్సరం అంతా చేసిన పాపాలు దేంతో పోగొట్టేసుకుందామని ఈ దానాలు చేసి పోగొట్టే, అంటే పాపాన్ని కడిగేసుకోవడానికి పుణ్యం చేస్తాను అనుకునే వాళ్ళు ఉన్నారు లేదా? ఉన్నారు. అందుకే చాలా మంది ఆయన అబ్బో బోర్డుని కట్టించేసాడు, ఏం కట్టించేశాడు, సత్రాలు కట్టించేశాడు, ఎంతో మందికి సహాయం చేశాడు, చలివేంద్రం పెట్టేసి కూడా పెద్ద గొప్ప అనుకుంటాం మనం, నీళ్ల దానం చేసి కూడా గొప్ప అనుకుంటాం. ఇవి చేసేసి పాపాలు కడిగేసుకున్నాం అనుకుంటే వాటి కోసం నువ్వు చేస్తాయని అంటాడు. అది అసహ్యమైన కార్యం, అది అసహ్య కార్యం, అది మంచి అని నేను చెప్పను. 99 పాపాలు చేసి ఒక మంచి పని చేస్తాడు. అలా చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటాయని అంటాడు. అది మేలు కాదు, అదేంటో తెలుసా? బిజినెస్. రూపాయికి 100 రూపాయలు వస్తుందంటే ఏంటి? దాన్ని ఏమంటారు? మేలా? బిజినెస్ అంటారు. అందుకే ఒక పుణ్యం చేసి 100 పాపాలను ఏం చేయొచ్చు? కడిగేసుకుందాం అనుకుంటే దాన్ని ఏమంటారు? బిజినెస్ అంటారు. మేలు అనరు. మేలు అనుకోకండి. మేలు అంటే ఏంటో తెలుసా? నీ నుంచి ఏమి ఆశించక, ఇంకా చెప్పాలంటే నీకు మేలు చేయడం వల్ల చేసిన వాడికి ఏం లేదు లాభం, అయినా నీకు మేలు చేస్తుంటాడు చూసావా, వాడు నిజమైన నీ మేలు కోరి చేసాడు.